ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం మనం ఇంకొక దివ్యదేశకం తిరుక్కన్నమంగైలో ఉన్నామండి. దర్శన పుష్కరిణి. ఏ తీర్థమైనా స్నానం చేస్తే తల మీద చల్లుకుంటే పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది కదా. చూస్తేనే మోక్షం వచ్చే అంత గొప్పది. ఆ స్వామివారి కోసం అమ్మవారు ఇక్కడ తపస్సు చేసిన చోటు, ఇక్కడ మూడు కోట్ల దేవత మంది దేవతల సమక్షంలో అమ్మవారిని పెళ్ళాడిన చోట్లు, దేవతలు వచ్చేందుకు అందరి సమక్షంలో పెళ్లి చేసుకోవడానికి అమ్మవారు సిగ్గుపడతారు కాబట్టి ఆ దేవతలందరూ బీస్ తుమ్మెదల రూపంలో వచ్చి చూసారనమాట. ఇక్కడ అమ్మవారి గుడిలో తుమ్మెదలు కనిపించడం స్పెషల్ అనమాట. గొప్ప దివ్యదేశకం. దీని స్థల పురాణం మీకు చెప్తాను రండి.
వైష్ణవ దివ్యదేశికాలలో పదహారవది తిరుక్కన్నమంగై. దీన్ని కృష్ణమంగళ క్షేత్రంగా కూడా పిలుస్తారు. మూలమూర్తి శ్రీ భక్తవత్సల పెరుమాళ్, ఉత్సవమూర్తి పెరుంపురుకడల్ పత్తరావి పెరుమాళ్ పిలుస్తారు. తాయారు కన్నమంగై నాచ్యార్ అభిషేకవల్లి. పుష్కరిణి దర్శన పుష్కరిణి, విమానం ఉత్పల విమానం, క్షేత్రం కృష్ణమంగళ క్షేత్రం, సప్తామృత క్షేత్రం, పంచకృష్ణారణ్య క్షేత్రంగా పిలుస్తారు. స్థల వృక్షం మఖిలమారం అంటే చెంపక వృక్షం అన్నమాట. నాలుగంతస్తుల రాజగోపురంతో అలరారే ఈ గోపురం ఉత్పల పుష్పం అంటే లోటస్ కమలాన్ని పోలి ఉంటుంది. అందుకే దీన్ని ఉత్పల విమానం అని పిలుస్తారు. తిరుచేరై నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ క్షేత్రం. లక్ష్మీదేవి ఇక్కడ తపస్సు చేసి పరంధాముని పరిణయమాడాలనుకుంటారు. దాంతో ఆయన విశ్వక్సేనుల వారిని పిలిచి మంచి సుముహూర్తం చూడమంటారు. ఆ శుభముహూర్తాన పెరుమాళ్ళు ఇక్కడ తిరుక్కన్నమంగై క్షేత్రంలో అమ్మవారిని పరిణయమాడారు. దీన్ని మంత్రసిద్ధి క్షేత్రంగా కూడా పిలుస్తారు. వరుణుడు ఆయన పాసాయుధాన్ని రావణుడి నుండి ఇక్కడ తపస్సు చేసిన తర్వాతే పొందారు. ఈ స్వామికి పెరుంపురక్కడల్ అని పాలకడలి సముద్రంలా కాక ఇది పురకడలిగా పిలుస్తారనమాట. ఈ ఈ దర్శన పుష్కరిణిని బృహత్ బహిష్ సింధు అని పిలుస్తారు. కొన్ని క్షేత్రాల్లో స్నానం ఆచరించాలి, లేదా పాదాలు కడుక్కోవాలి, లేదా తల మీద చల్లుకోవాలి. కానీ దర్శనం మాత్రం చేతనే మోక్షం ఒసుగుతుంది ఈ పుష్కరిణి. అందుకే దీన్ని దర్శన పుష్కరిణి అని పేరు. ఇక్కడ అమ్మవారు తపస్సు చేయగా పెరుమాళ్ళు వేయించేశారు. పెద్ద విగ్రహంతో స్వామి దర్శనమిస్తారు. స్వామి ఎంత విగ్రహమో అంత ద్వారం ఉంటుంది. ఐదు కృష్ణ క్షేత్రాలు తిరుక్కన్నవరం, తిరుక్కన్నమంగై, తిరుక్కన్నంగుడి, తిరుక్కోవలూర్, కపిస్థలం కృష్ణారణ్యంగా పిలుస్తారు. వాటిలో ఇది కూడా ఒకటి.
అమ్మవారు స్వామిని పొందటానికి ఇక్కడ తపస్సు చేశారు. దాని ద్వారా స్వామి దానికోసం పవిత్రమైన మంచి రోజు చూడమని చెప్తారు. దీంతో అమ్మవారు ఆ రోజున స్వామి వారిని అమ్మ స్వామివారు అమ్మవారిని పరిణయమాడారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతల సమక్షంలో ఈ వివాహం జరిగింది. కానీ అమ్మవారికి ఎవరిని పిలవడం ఇష్టం లేదు, పత్రికలు వేయలేదు. అమ్మవారు అందరినీ వదిలి ఏకాంతంలో స్వామివారిని వివాహం చేసుకోవాలనుకుంటారు. అమ్మవారు ఎక్కువ సిగ్గుపడి తానొక్కరే ఏకాంతంలో చేసుకోవాలని అనుకుంటారు. కానీ ముప్పై మూడు కోట్ల దేవతలు భ్రమరాలుగా వచ్చి పెళ్లి సమయానికి అక్కడ ఉండి పెళ్ళవగానే ఎగిరిపోయాయి. దేవతలు అలా హాజరయ్యారని, ఆ అమ్మవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అలా హాజరయ్యారని చెప్తారు. అమ్మవారు అనుకుంటారు, అరే అందరినీ వదిలి ఇక్కడికి వస్తే ఇక్కడికి అందరూ వస్తే ఎలా పెళ్లి చేసుకోవడం అనుకుంటారు. అందుకే దేవతలందరూ అలా భ్రమరాలుగా వచ్చి వివాహానికి హాజరయ్యారు. ఇప్పటికి కూడా భ్రమరాలు అక్కడ ఎగురుతూ ఉంటాయి. మనుషులకి హాని చేయకుండా ఉండే భ్రమరాలని ఇప్పటికీ గుడిలో మేము వెళ్ళినప్పుడు కూడా చూసామంటే, మీరు వెళ్తే మర్చిపోకుండా తప్పకుండా చూడండి. తిరుక్కన్నమంగై ఏడు ముఖ్యమైన ఆవశ్యకతలను కలిగి ఉన్న దివ్యక్షేత్రం. అది ఒక క్షేత్రానికి ఉండవలసిన లక్షణాలు: క్షేత్రం, తీర్థం, విమానం, మంటపం, నది, పట్టణం, అరణ్యం. అందువలన దీనిని సప్తామృత క్షేత్రంగా పిలుస్తారు. అమ్మవారు ఇక్కడ కళ్యాణం జరిగిన భంగిమలో అనుగ్రహిస్తారు. ఈ క్షేత్రంలో తాయారు సన్నిధిలో ఇప్పటికీ కూడా హాని చేయని భ్రమరాలు తిరగటం ఒక అద్భుత క్షేత్రం యొక్క మహత్యం. చంద్రుని వాత్సల్యంతో కరుణించిన మూర్తి కనుక ఆయనకు భక్తవత్సల పెరుమాళ్ అనే పేరు. ఈ క్షేత్రాన్ని శిలా శిలాపతిహారంగా కూడా పిలుస్తారు. తిరుమంగై ఆళ్వార్ల కోరిక కోసం ఆయన తిరిగి పెరుమాళ్ళు పెరియవాచన్ పిళ్ళైగా జన్మించారు. కన్ కన్నమంగై ఆండన్ అనే భక్తుడు, అసలు పేరు నాదముని, జన్మించారు. మందిరం పక్కనే ఉండి గుడికి సేవలు అందించారు. అందుకే ఈ ప్రదేశాన్ని తిరుక్కన్నమంగైగా పిలుస్తారు. ఒకసారి తిరుక్కన్నమంగై తన రూపాన్ని కుక్కగా మార్చి గర్భగుడిలోకి వెళ్తారు. అక్కడ స్వామి దగ్గరకు వెళ్ళి మోక్షాన్ని పొందారు. ఆ రోజున తమిళ మాసం అని తిరువను నక్షత్రం రోజు జరిగింది. వైకుంఠనాథుని విగ్రహం మహావిష్ణు పైన పెరియ తిరువాడు గరుడన్ ఈ దివ్యక్షేత్రం యొక్క ప్రత్యేక ఆకర్షణ. పరమశివుడు సాక్షాత్తు ఈ దివ్యక్షేత్రాన్ని పరిరక్షిస్తారని, ఒక్కరోజు రాత్రి ఈ దివ్యక్షేత్రంలో నిద్రిస్తే తప్పక మోక్షం పొందుతారని ప్రసిద్ధి. గురుభగవానుడి ఆ భార్య అయిన తారచే పొందిన శాపాన్ని చంద్రుడు ఇక్కడే స్వామిని పూజించి పరిహారం చేసుకున్నారని, అందుకే దీనిని మంత్రసిద్ధి క్షేత్రమని కూడా పిలుస్తారు.
నామితేయ మంత్రజపం ఇక్కడ చాలా పేరు పొందింది. ఇక్కడ తపస్సు చేశాక వరుణుడు ఆ పాశాయుధాన్ని రావణుడి నుంచి పొందారు. మార్కండేయుడు చిరంజీవిగా ఈ క్షేత్రంలో కావించబడ్డారు. కోవెల ముందుండే దర్శన తీర్థం విష్ణుపాద గయగా కూడా పేరు పొందింది. శంకు చక్రాలతో స్వామి వైపు తిరిగి గరుడు దర్శనమిస్తారు. పెళ్లిలో ఉండే అవరోధాలను ఈ స్వామి తొలగిస్తారు. అన్ని రకాల కోర్కెలను తీరుస్తారు. రామానుజులు, కూరత్వాళ్వారుల హనుమాన్, శ్రీనివాసులు సన్నిధులున్నాయి. అమ్మవారి సన్నిధి ఉత్తరాన మోక్షద్వారం, దక్షిణాన ఉన్నాయి. పది పాశురాలు స్వామి మీద తిరుమంగై ఆళ్వారులు రచించారు. దక్షిణ ద్వారం వద్ద స్వామి నవనీత కృష్ణన్, కోదండరామర్ పెరుమాళ్ల సన్నిధులున్నాయి. నాలుగు స్తంభాల అతిపెద్ద అర్ధమంటపం ఉంటుంది. ఈ మహామంటపంలో బ్రహ్మదేవుడు సమక్షంలో స్వామి కళ్యాణం జరిగిందని నమ్ముతారు. నాలుగు స్తంభాలు నాలుగు వేదాలుగా పరిగణి పరిగణిస్తారు. పాలకడలిని అమృతం కోసం చిలకగా పారిజాత పుష్పం తర్వాత అమ్మవారు వచ్చారు. కామధేను చంద్రుని తర్వాత అమ్మ ఉద్భవించి స్వామిని వివాహమాడాలనుకుంటారు. ఈ విషయాన్ని స్వామికి చెప్పటానికి సిగ్గుపడతారు. తపస్సు చేసి భగవంతుని ప్రత్యక్షం చేసుకుని ఆమె కోరికను నెరవేర్చి ఇక్కడ వివాహమాడారు పెరుమాళ్. అందుకే అమ్మవారు తపస్సు చేసిన వనం కనుక లక్ష్మీవనం అని దీనికి పేరు. అద్భుతమైన ఈ దివ్యక్షేత్రం చాలా అందంగా ఉంటుంది. తిరుమంగై ఆళ్వార్లు రచించిన పది పాశురాలను స్వామి స్వయంగా నేర్చుకున్నారని చెప్తారు. అద్భుతమైన దివ్యక్షేత్రం. మీరు ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ భ్రమరాలను చూడడం మాత్రం మర్చిపోకండి. అత్యద్భుతమైన పదహారవ దివ్యదేశకం తిరుక్కన్నమంగై.
సమక్షంలో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి ఆ తూ తూనీగ రూప తూనీ కాదు బీస్ కందిరీగలు,
నిల్చున్న భంగిమలో స్వామి భక్తవత్స పెరుమాళ్ మనల్ని అనుగ్రహిస్తారు.
తేనెటీగలు, బీస్ మొత్తానికి అది ఇక్కడ ఎగురుతూనే ఉన్నాయండి బోల్డన్ని బీస్ పైన. ఇది క్షేత్ర ప్రత్యేకత.
இது உத்தராயணம்.
ఆహా, ఓ
பாருங்க,
ఆ! ఆ! అది ఆ!
బీస్ చూసారా, దేవతలండి. తూనీ ఈగల రూపంలో తిరిగే భలే పుణ్యక్షేత్రం.
வாங்க சாமியை பார்த்துட்டு வந்துடலாம்.
హా, అగో చూడండి తూనీగలు చూసారండి,
ఆ! ఆ!
అగోండి తేనెటీగలు. అమ్మ స్వామిని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రూపంలో చూడాలంటే ఇక్కడే చూడాలండి. తిరుక్కన్నమంగై ఎంత పెద్ద గుడో.
హ్మ్.
ஆண்டாள்.
ఆండాళ్.
ఆండాళ్ సన్నిధ.
ఆండాళ్ సన్నిధి.
పాప పా ఒకసారి పట్టుకోండి, నేను దండం పెట్టుకుంటాను.
పాదాలు చూడండి స్వామివి. ఇక్కడ ఫేస్, ఇక్కడ పాదాలు. పరమపద వాసన. అదే ఏమన్నా కావాలా జీవితాన్ని? చాలు. ఈ తిరుక్కన్నమంగై దివ్యదేశకంలో స్వామి ఏడు అడుగుల ఎత్తుతోటి విశ్వరూప దర్శనంతో శ్రీదేవి భూదేవి ఆళ్వార్లతోటి ఏం అందమండి అసలు, చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అద్భుతమైన క్షేత్రం. ఎవరికన్నా పెళ్ళిళ్ళు లేట్ అయితే వెంటనే ఈ స్వామిని దర్శిస్తే తప్పకుండా పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవే ఇక్కడ తపస్సు చేసి స్వామివారిని పరిణయమాడిన చోటు. అద్భుత క్షేత్రం అండి. ఎక్కడైనా ఇదే ఉంది.
కుబేర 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 స్వామి ఇదే పైన కుబేర స్వామి.
పరమపదం.
కుబేరస్వామి.
குனிஞ்சு பாருங்க.
హుహు.
గరుడ వాహనం మీద.
హ్మ్. కుబేరస్వామి. ఓహో!
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పు పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.